మనల్ని మనమే అవమానించుకొని మంది ముంగట నవ్వుల పాలవడం అంటే ఎట్లుంటుందో తెలుసా? ఇగో TPCC చైర్మన్ Mahesh Kumar గౌడ్ని చూస్తే అది ఎట్లుంటుందో తెలుస్తుంది. ఒకసారి ఈయన ఏమన్నాడో వినండి.
పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం సాగర్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇక్కడికి ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి వచ్చి వ్యవసాయదారులు స్థిరపడి వ్యవసాయం చేయడమే కాకుండా మాకు కూడా వ్యవసాయం నేర్పించిన సందర్భం, వ్యవసాయం చేయడమే కాకుండా మాకు కూడా వ్యవసాయం నేర్పించిన సందర్భం.
చూడండి ఈసారి ఏమంటున్నాడో. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర వాళ్ళు వచ్చి నిజాం సాగర్ కట్టినప్పుడు ఇక్కడికి వచ్చి వ్యవసాయం ఎట్లా చేయాలో మనకు నేర్పించారంట. పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం సాగర్ కట్టినప్పుడు ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చింది నిజమే, కృష్ణా గుంటూరు జిల్లాల రైతులు ఇక్కడికి వచ్చింది నిజమే. కానీ వాళ్ళు వచ్చింది మనకు వ్యవసాయం నేర్పిస్తానికి కాదు. అక్కడ రెండు ఎకరాలు మూడు ఎకరాలు అమ్ముకుంటే ఆ భూ ఆ పైసలు పెడితే ఇక్కడ దగ్గర దగ్గర ఒక్కొక్కరికి ఇరవై నుంచి ముప్పై ఎకరాల భూములు వచ్చినాయి. అప్పట్లో ఇక్కడ భూస్వాముల దగ్గర విపరీతమైన భూములు ఉండేవి, వందల వేల ఎకరాలు కూడా ఉండేవి. వాళ్ళు అక్కడ తెచ్చిన డబ్బులతో ఇక్కడ ఒక్కొక్కరు ఇరవై నుంచి ముప్పై ఎకరాలు కొనుక్కున్నారు, మంచి వ్యవసాయాలు చేసుకున్నారు, సెటిల్ అయ్యారు. ఓకే, అంతవరకు ఫైన్, మనకేం బాధ లేదు ఆ విషయంలో. కానీ మనకు వ్యవసాయం నేర్పిర్రు అనే దగ్గర మాత్రం చాలా ఇబ్బందికరమైన విషయం. మన యాసని, మన భాషని, మన తిండిని, మన బట్టని, అంతెందుకు ఆడబిడ్డలకి పోసుకునే ఒడిబియ్యం విషయంలో కూడా చాలా అవమానకరంగా మాట్లాడిర్రు. అరవై ఏండ్లు ఈ అవమానాల్ని భరించలేక కొట్లాడి, ఇరవై ఏండ్ల పాటు కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. అయినా కూడా ఈ బానిస మనస్తత్వం ఏంది సార్ నీది? ఇప్పుడు వాళ్ళ సినిమాలలో మన యాస అవసరం వస్తుంది, ఎందుకంటే మన యాసకి డిమాండ్ ఉంది కాబట్టి, మన యాసని జనం ఇష్టపడుతున్నారు కాబట్టి. మరి అట్లాంటిది నీకేమైంది సారు? నీ మొహం మీద నువ్వే ఉమ్ముకున్నట్టు అనిపించట్లేదా? అసలు చరిత్ర తెలుసా సార్ నీకు? పది పదకొండవ శతాబ్దాల్లోనే, అంటే కాకతీయుల టైంలోనే గొలుసుకట్టు చెరువులు కట్టి బావులకి మోట విధానాన్ని తీసుకొచ్చి వ్యవసాయాన్ని పండగలా చేసిన చరిత్ర తెలంగాణకు ఉంది. అట్లాంటి చరిత్రని మర్చిపోయి నువ్వు ఏందిది? వాళ్ళొచ్చి నీకు వ్యవసాయం నేర్పిర్రా? అసలు మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు సారు? పంతొమ్మిది వందల ఇరవై మూడులో మీరు అసలు పుట్టిర్రా? మీరు ఎక్కడైనా ఈ చరిత్రని మీరు చూసి చెప్తున్నారా, ఎవరైనా చెప్తే మీరు చెప్తున్నారా ఈ ముచ్చట? పంతొమ్మిది వందల ఇరవై మూడులో వాళ్ళు వచ్చి వ్యవసాయం నేర్పితే అంతకుముందుకు మన వాళ్ళు ఏం తిని బతికిరు సారు? గడ్డి తిని బతికిరా? అసలు వ్యవసాయం గురించి కానీ చరిత్ర గురించి కానీ కనీసం అవగాహన లేకుండా ఇట్లాంటి మాటలు ఎవరిని మెప్పించటెందుకు? జరా సోచాయించు. ఇట్లాంటి మాటలు మాట్లాడి నీ ఇజ్జత్ నువ్వే తీసుకోకు.